Hi to all, అందరికీ నమస్కారం. Welcome back to Anu Stories Vizag. ఈరోజైతే మన ఛానల్లో మరొక మంచి డివోషనల్ వీడియో అయితే మీ అందరి ముందుకు వచ్చేస్తున్నాను. ఈరోజైతే మా ఇంట్లో మేము త్రినాథ స్వామి పూజనైతే జరుపుకుంటున్నాము. కార్తీక మాసంలో ఏదో ఒక ఆదివారం నాడు ఈవినింగ్ 6 గంటల తర్వాత ఈ పూజను అనేది జరుపుకుంటారు. ఎక్కడైతే మనం పూజ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ మంచిగా క్లీన్ చేసేసుకుని ఫస్ట్ పసుపు రాసుకుని, అలానే ముగ్గుతో మనం బియ్యం పిండితో కానీ ఇలాగ పద్మ ముగ్గు వేసుకుని పసుపు కుంకుమ డెకరేట్ చేసుకుని, అలానే పూజకు కావాల్సిన పీటను కూడా ఇలాగ నేను పసుపు రాసుకుని బొట్లు పెట్టుకుని మంచిగా అలంకరించుకుని రెడీ చేసుకున్నాను. ఈ పీట మీద ఇప్పుడు నేను 3 మర్రి ఆకులు అనేది పెట్టాను కదా, చూసారు కదా. ఆ మర్రి ఆకుల్లో కొంచెం కొంచెం బియ్యం వేసుకుని దాని మీద నేను త్రినాథ స్వామి ఫోటో అనేది పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ 3 చెంబులు తీసుకున్నాను, చూసారు కదా. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కోసం కలశాలన్నమాట. ఈ చెంబులు మంచిగా క్లీన్ చేసుకుని ఫ్రెష్ వాటర్ వేసుకొని ఇందులో సుగంధ ద్రవ్యాలు ఏమైతే ఉన్నాయో అలానే పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు ఇవన్నీ కూడా వేసుకొని ఇందులో నేను మామిడి ఆకులు కానీ మర్రి ఆకులు కానీ పెట్టుకొని వీటిపై కొబ్బరికాయలు కలసాలు పెట్టుకుంటాను అనమాట. సో ఈ కలసాలు అనేవి మనం ఏదైనా కొంతమంది ఆనవాయితీ కానీ ఏదైనా మొక్కుకుంటే ఒక మేళా కానీ 2 మేళాలు కానీ 3 మేళాలు కానీ అంటారు.
ఇక్కడ ముగ్గురు మూడు పెట్టు.
ఎందుకంటే ఎగ్జాంపుల్ నేను ఒక మేళా చేసుకుంటున్నాను కాబట్టి 3 అంటే ఒక మేళాకి 3 చెంబులు వస్తాయి. అదే 3 మేళాలు అనుకోండి 9 చెంబులు వస్తాయి. అట్లా అనమాట. 9 అనుకోండి అలా డబుల్ డబుల్ అనమాట. అట్లా వస్తూ ఉంటాయన్నమాట త్రిపులు. అంటే ఒక్కొక్కరికి మూడేసి అలా వస్తాయి మనం 9 అనుకుంటే అదనమాట. సో ఫస్ట్ ఇక్కడ నేను వినాయకుడికి తమలపాకు మీద పసుపు వినాయకుడు అనేది చేసుకుని ఫస్ట్ పసుపు కుంకుమ పెట్టుకుని వినాయకుడికి తాంబూలం సమర్పించుకుని ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ మనం వినాయకుడు అనేది అది దేవుడు కాబట్టి ఫస్ట్ వినాయకుడు పూజ చేసిన తర్వాత ఇక్కడ నేను బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి తాంబూలం అనేది రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట.
ముందు పసుపు కుంకుమ పెట్టిన తర్వాతే దేవుడికి ఎవరైనా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి.
నెక్స్ట్ అలాగే దీపాలు కూడా కొత్త ప్రమిదల్లో నేను ఇక్కడ నువ్వుల నూనెతో చేసిన దీపాలు, నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వాడతాము ఈ త్రినాథ స్వామి పూజకు అనమాట. రెడీ చేసుకుని ప్రసాదాల విషయానికి వస్తే చాలా చాలా సింపుల్ అండి. చలివిడి వడపప్పు చాలా సింపుల్గా అయిపోతుంది, ఖర్చు తక్కువతో కూడిన పని కూడా.
ఖగాయన్ మహా సర్వ వ్యాపినాయన్ మహా రామాయన్ మహా నిధయాన్ మహా సూర్యాయన్ మహా ధన్వినయన్ మహా అనాది నిధయన్ మహా పవిత్రాయన్ మహా
సో అంత రెడీ చేసుకుని పూజ అనేది స్టార్ట్ చేసి నేను ఫస్ట్ వినాయకుడిని పూజ చేసిన తర్వాత ఇక్కడ అష్టోత్తరం అయితే చదువుతున్నాను. గాయస్, ఈ వీడియో మీరు చూస్తున్నారు కదా, వీడియో నచ్చితే కనుక తప్పకుండా మీరు లైక్ చేయండి.
అనిమిన్యన్ మహా పవిత్రాయన్ మహా విక్రమాయన్ మహా కాంతాయన్ మహా మహేశాయన్ మహా దేవాయన్ మహా అనంతాయన్ మహా మృదవాయన్ మహా అక్షయాయ నమః.
అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు అస్సలైతే మీరు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది కదండి, దాన్ని క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు మన ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ అవుతుంటాయి కనుక అవి మీ వరకు వస్తూ ఉంటాయి అన్నమాట.
అది చేసి ధూపం ఇచ్చే అది ధూపం కింద కిందకి కిందకి
సో ఇక్కడ ఎంత బాగా జరుపుకున్నానంటే పూజ అంత బాగా జరుపుకున్నాను. చాలా చాలా నాకు మనసుకి హ్యాపీ అనిపించింది. చాలా బాగా చేసుకున్నాను. దేవుడు కూడా ఎంత కళగా ఉన్నారో చూసారు కదా. సో ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత గంజాయితోని ధూపం అనేది ఇవ్వాలన్నమాట. ఇది కంపల్సరీ త్రినాథ స్వామికి.
పూజ చేయొద్దు కానీ ముందు కూర్చో.
భోగ నమః, శుభ సంతకాయ నమః, పరాక్రమాయ నమః, సతీశాయ నమః, సత్ఫలాయ నమః, దేవదేవాయ నమః, వాసుదేవాయ నమః, బ్రహ్మణాయ నమః, విష్ణువే నమః, మహేశ్వరాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూప శ్రీ త్రినాథ దేవాయ నమః. ఓ బ్రాహ్మణుడా, ఇప్పుడు నీవు తెచ్చిన 3 పైసలు సామగ్రి సరిపోను. మాకు ఈ సామగ్రితో సంబరము చేయుము. 3 మట్టి చిలుములయందు తంబాకు నలిపి పెట్టి ధూపం వేయవలను. 3 మట్టి దీపపు ప్రమిదలతో ఒత్తులు వేసి చమురు పోసి వెలిగించి ఆయా వక్కలు సమర్పించవలను. నీ స్తోమత బట్టి నివేదన చేయవలను. రాత్రి మొదటి జాములో నీ గృహంలో బంధువులు స్నేహితులు పిలుచుకుని త్రినాథ స్వామి సంబరము అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోవలను. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారి పాపాలు అన్నీ నశించిపోవును, అమితమైన సంపదలు చేకూరునని చెప్పాను.
పెడుతున్నా.
నాయకుడా, అంతా రక్షించి కాపాడు దయచూపు తండ్రి. బ్రహ్మదేవుడా, విష్ణు, మహేశ్వరులు.
టైమింగ్ ఎక్కడ వస్తుంది?
వస్తుంది.